పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండును బట్టబయల్ ఇట్టిదెరిగి భావింపదగునో ఎరుక లేక సేవింపదగునో. వట్టి ఆచల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశికు నోట గట్టిగ తెలుసుక భావింపదగునో ఎరుక లేక సేవింపదగునో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుండి అచల లక్షణం అనే అధ్యాయాన్ని ముచ్చరించుకోబోతున్నాం. ఇప్పటి వరకు గురు శిష్యాన్యోన్య దర్శన అధ్యాయంలో మనం పది కందార్థముల ద్వారా కృష్ణప్రభుల యొక్క బోధను విని ఉన్నాం గురు శిష్య న్యాయముగా. వీటిలో సందర్భానుసారముగా గురువు శిష్యుడు వారికి రెండు కందార్థాలు అవుతాయి. ఎందుకంటే సాధన సంపత్తి యుగల అనేటువంటి మొదటి కందార్థం కానీ, రెండవ కందార్థమైన శరణాగతుడగు శిష్యుని అనే కందార్థం. దానిలో బోధా చేయుమి పుణ్య పురుష మా బోంట్లకు అనేటువంటిది, అలానే పరిపూర్ణమొకటి లే నెరుక అనేదొకటి అనేటువంటిది గురువుదిగా. ఇక ఇరువురి కందార్థముగా తానే ననకను నిండిన దానికి పేరేమి అనే కందార్థం గురు శిష్యులు ఇరువురి ఇరువురిదిగా మనకు రచించారు కృష్ణప్రభువులు. ఇక ఈ అన్యోన్య దర్శనంలో నాలుగు కందార్థములు శిష్యునివైతే మూడు కందార్థములు గురుదేవునివి. శిష్యుని కందార్థములు మనం చక్కగా విచారణ చేసుకున్నాం. గురువర పరిపూర్ణంబన అనే కందార్థము ఒకటి, మీరంత వారు గనుకనే అనే కందార్థము, మొద్దుల నయనన దొల్తురు అనే కందార్థము, మీరాజ్ఞ ఇచ్చి ఉంటిరి అనే కందార్థం. ఈ నాలుగు కందార్థాల ద్వారా శిష్యుడు తనను తాను గురువుగారి దగ్గర తన యొక్క సంశయం ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజేశారు. గురువుగారు శిష్యునికి అభయప్రధానంగా మొదలచలము నెరిగించదనే కందార్థము కానీ, మొట్టమొదట ఏ సాధన నీకెందుకు అనే కందార్థము కానీ, ఇక సూటిగను బోధనామది అనే కందార్థం, ఈ మూడిటి ద్వారా శిష్యునికి దృఢం చేశారు గురుదేవుడు. ఈ అచల లక్షణంలో పరిపూర్ణము అనగా ఎలాంటిది, దానిని ఎలా నిజ గురువు ద్వారా దానిని తెలుసుకోవాలి, అది ఎలా సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని అచల లక్షణం ద్వారా తెలియజేస్తున్నారు. ఏ ఏమంటున్నారంటే, నాయన శిష్య, పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండును బట్ట బయల్ ఇట్టి తిరిగి భావింపదగును ఎరుకలేక సేవింపదగును. బట్ట బయలు ఎలాంటిదో ఎరిగి భావన చేయాలి అంటున్నారు గురుదేవులు. అదే విధముగా ఎరుక లేక సేవింప తగినటువంటిది అంటున్నారు. ఎరుక లేక సేవించేటువంటి విధానం, ఎరుక లేక ఎలా సేవించాలి, బట్ట బయలును ఎలా భావించాలి అనేది మనకు తేటతెల్లం చేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. ఇంతకీ ఈ బట్టబయలు ఎలాంటిదో చెప్తున్నారు. పుట్టుట గిట్టుట లేకను. ఇది వచ్చినటువంటిది కాదు, పోయేటటువంటిది కాదు, దీనికి రెండూ లేవు. ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి వికారములు లేనటువంటిది బట్టబయలు. సరే, ఇంతకీ పుట్టి గిట్టేటువంటిది ఒకటి ఉన్నది. పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్, దానిలో లేకనే తనంతట తానుగా సంకల్ప మాత్రమున కలుగుతూ ఉండబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో, మూలములేని గుర్తు ఏదైతే ఉన్నదో, దాని యొక్క విధానం తెలియనటువంటిది బట్టబయలు. అది శాశ్వతమైనటువంటిది, స్వతసిద్ధమైనటువంటిది, ఏ కాలమందున మార్పు చెందనటువంటిది, పరిపూర్ణం. దానిలో లేకనే కలలో తోచిన రూపము వలె భ్రాంతి కలిగిస్తూ ఉండబడేటువంటిది ఎరుక. దీని విధానం దానికి తెలియదు. దేనికి తెలియదు? బట్టబయలుకు తెలియదు. అది ఎలా ఉంటుంది? అది చట్టు వలె కదలకుండును.
ఇక్కడ చట్టు అనేటువంటి పదప్రయోగం కదిలిస్తే కదిలేటువంటిది కాదు. చట్టు కదిలిస్తే కదిలితే అది చలనం లేనిది అనేదానికి వీలు కాదు. కదిలించలేనిది, కదలిక లేనిది బట్టబయలు. అందుకు చట్టు అని వాడారు. చట్టు అంటే భూమి పైన ఉంటే దాన్ని కదిలించేదానికి అవకాశం ఉన్నది. చట్టు అలాంటిది కాదు. భూమిలోనే పూర్తిగా పాతుకుపోయి కాస్త కనిపిస్తూ ఉండబడేటువంటిది, అంటే నీటిలో ఉండేదాన్ని చట్టుబండ అంటారు. అది కదలదు, నీవు కదిలించినా కదలదు, అంటే నీచే వీలు కాదు. అంటే ఇది ఏ కాలమందునూ కూడా మార్పు చెందక నీ ఎదుట నీ చుట్టూ ఈ తన్మాత్రలకు వీలు కాకుండా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది బట్టబయలు. ఈ ధ్వని మొదలగు తన్మాత్రలు ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అది కూడా ఖాళీగానే ఉన్నది, కానీ అది అవకాశం ఇచ్చేటువంటి భూత మిశ్రమ బయలది. ఇవన్నీ కూడా దేనిలో అయితే అణిగి ఉన్నవో అది బట్టబయలు. అది తప్ప ఏమీ లేదు, అది మాత్రమే ఉన్నది. సరే, అది ఎలాంటిదో ఎరగాలి అంటే దానికి కావలసినటువంటిదే గురు సంజ్ఞ. ఆ సంజ్ఞకు తగినటువంటి బోధ. నీ చేతికి తగులక నిన్ను అంటక ఏదైతే ఉన్నదో, నీవు దేనిలో అయితే ఉన్నావో అది బట్టబయలు. మరలా ఇక్కడ ఒక సంశయం, మనం దేనిలో ఉన్నాం? అవకాశం ఇచ్చినటువంటి ఆత్మ అంశమైన ఆకాశంలో ఉన్నాం, అది కూడా దీని వలెనే ఉన్నది, కానీ ఇది అది కాదు. ఇది రాకడా పోకడా కలిగినటువంటిది ఇది, అది రాకడా పోకడా లేనటువంటిది అది. అయితే అలా భావించిన తరువాత గురు సంజ్ఞ ద్వారా ఎరుక లేక సేవింపతగును. తరువాత ఈ ఎరుక అనబడేటువంటిది నీ నీవు సేవించేటువంటిది. ఇక నీవు అది ఎరిగిన పిమ్మట నీవెలా ఉండాలి? ఎరుక లేని విధానంలో ఉండాలి. అంటే ఎరుక లేనిది అనేటువంటి భావనలో అశరీరిగా నీ యొక్క సమస్త కార్యములు జరుపుకుంటూ ఉండాలి. కారణం అది భ్రాంతి అని నీకు రూఢి అయినది కావున ఇక నీవు దేనికి భయము చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకని ఉన్నది ఉన్నట్లుగా తేట తెల్లమైంది, ఇది భ్రాంతి అని.
తరువాత వట్టి ఆశల చేత పట్టు పడకను. లోకంలో ఇతర మతములు, ఇతర సిద్ధాంతముల యొక్క ఆశలు చాలా ఉన్నవి. రకరకములైనటువంటి మార్గాల్ని బోధించేటువంటి చాలా మతములు ఉన్నవి. వాటితో పట్టు పడినట్లయితే ఉన్నది ఉన్నట్లుగా నీకు దిటవు కాదు, అది నీ వల్ల కాదు. ఇది గురువాక్యం. గురు సాంప్రదాయకులకు మాత్రము తప్ప నిలుకడ ఎల్లవేళలా ఏ కాలమందున కాలాతీతమై నిలుకడ కలిగినది తెలియాలంటే, నిలుకడ లేనిది లేనట్లుగా గ్రహించాలి అంటే మిగతా ఓటికి పట్టుబడినట్లయితే కుదరదు ఇది. అందుకే వట్టి ఆశల చేత పట్టు పడకను ఈ గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక. ఈ గుట్టుని ఎవరి ద్వారా తెలియాలి? దేశిక వర్యులైనటువంటి నిజ గురువులు ఎవరైతే ఉన్నారో, గురు శిష్య న్యాయముగా గురుగురు బోధలచే ఎరిగినటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వారిని కనిపెట్టి వారి జాడ తెలుసుకొని వారికి తనుమన ధనములు అర్పించి వారి ద్వారా వారి గురువాక్యము ద్వారా దీనిని గట్టిగా తెలుసుకోవాలి. ఏదో గురువుగారు చెప్తున్నారు, మనం వింటున్నాం, ఏదో గురువుగారు దర్శి చూపించారు కానీ మనకు అది అందలేదు అనే విధంగా అయితే కుదరదు. ఇది ఇది ఎంత గట్టిగా అంటే నీవక్కడ లేవు అని అంత గట్టిగా. అది ఎప్పుడు కుదురుతుంది? నీవు ఉన్నదాన్ని ఉండ చూసినప్పుడు మాత్రమే ఈ లేనిది ఉన్నదానిలో మచ్చుక కూడా కానరాదు. అలా గట్టిగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు మాత్రమే అలాంటి భావనలో భావించాలి నువ్వు. అది భావన కూడా కాదది, అది అప్పటికప్పటికి నీవు అందుకునేటువంటి గురు సంజ్ఞ అది. తదుపరి ఎరుకలేక సేవింపదగును. ఎరుకలేక ఇక అశరీరిగా నీవు ఏ విధంగా ఉంటావో అలా సేవించ సేవించేటువంటి విధానాన్ని గురువుగారు అనుగ్రహిస్తారు. ఇంకొక విషయం, ఎప్పుడు కూడా ఎరుక లేనిది అనేటువంటి దృఢత్వంతోనే సేవించాలి. ఇక బట్టబయలును భావించవలసినదే, కానీ నీవు ఉండి భావిస్తే అది బట్టబయలు కాదు, అది ఎరుకే అవుతుంది. నీవు లేనటువంటి భావనా భావస్థితిలో ఆ విధంగా తెలుసుకోవలసిందేనని మనకు కృష్ణవరదేశికేంద్రుల వారు అచల లక్షణం మొదటి కందార్థం ద్వారా మనకు, అంటే ముప్పై రెండవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.